కదా అయినప్పుడు ఇట్లా స్టాప్ చేసుకోవాలి.
ఆహా, ఇట్లా చేస్తా.
అయిపోయింది.
ఏమో.
బగారాకేస్తున్నా. నెక్స్ట్ పచ్చిమిర్చి వేస్తున్నా. తర్వాత ఆనియన్స్ వేస్తున్నా. కొంచెం సాల్ట్ వేసుకుందాం, కొంచెం మగ్గనికి ఒక స్పూన్. వీలుంటే కరివేపాకు కూడా వేసుకోండి. మంచిగా వేగాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని చికెన్ స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ కొంచెం మగ్గిన తర్వాత ఇవి వేగేలా వేగినాక అల్లం పేస్ట్, చికెన్ కేజీ చికెన్. కొంతమంది ఏం చేస్తారంటే ఈ అల్లం వేగిన వెంటనే పసుపు వేస్తారు. అయితే మన ముక్కకు పట్టాలంటే ఫస్ట్ పసుపు వేయొద్దు, ముక్క వేగాలి. ఇది కొంచెం దూరగా వేగిన తర్వాత మనం చికెన్ పీసులు వేసుకుందాం. మనం ఇందులో చికెన్ వేసుకుందాం. చికెన్ వేసినాం కదా, మంచిగా బాగా కలుపుకుందాం. చికెన్ వేసిన తర్వాత దీనిపైన మూత పెట్టకూడదు, కొంచెం వేగాలి. దీనికి ఉన్న వాటర్ మొత్తం పోయేదాకా కొంచెం మంచిగా వేగాలి. చికెన్ లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి చికెన్. ఇప్పుడే పసుపు వేయకూడదు, వేగాలి కాసేపు. అది ఏం చెప్దాం, ఫస్ట్ చేసినావా? కొంచెం పొడి వేసుకోవాలి.
ఏం కాదు వాయిస్.
తర్వాత వేసుకుందాం.
దీనికి కేజీకి టూ స్పూన్స్ త్రీ. కారం వేసినాక మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్లో కొంచెం వేగింది, ఆయిల్లో మంచిగా కారం పట్టించిన తర్వాత కొంచెం లైట్గా వాటర్ వేసుకున్నాం. ముక్క మునిగేంత వరకే వాటర్. ఇంకా కావాలంటే కొంచెం వాటర్ వేసుకోండి, లేదంటే దీంట్లోనే ఉంచేసుకోండి. కొంచెం కర్రీ దగ్గర పడ్డాక ధనియాల పౌడర్ వేసుకోవాలి, టూ స్పూన్స్, రెండు స్పూన్లు. తర్వాత గరం మసాలా వేయాలి. గరం మసాలా రెండు స్పూన్లు. కొంచెం కలిపి మూత పెట్టుకొని తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. కొంచెం ఉడకనిద్దాం.